చూడమ్మా.
అన్నా మహేష్ అన్న.
అక్కడే ఉండు. Okay sir. Mahesh.
Okay sir.
కుర్రోళ్ళు కట్టు.
అన్నా వెనక జరగండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మన చంద్రశేఖర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ,
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్. జై జగన్, జై జగన్.
కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్వహించి కోటి మందిని దీంట్లో భాగస్వామ్యం చేసి గవర్నర్ గారికి మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్న ఆలోచనతో మా అందరికీ కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి సుమారుగా 60,000 మందితో సంతకాలు చేయించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అయితే ఈ రోజున కనుక మనం చూస్తే సుమారుగా 1,00,000 మందికి పైగా దీంట్లో భాగస్వామ్యం అయ్యేదానికి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఇందులో భాగంగా ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు దీంట్లో అందరూ కూడా కష్టపడి తిరగడం కూడా ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు 46వ డివిజన్కి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శి అలానే సీనియర్ కార్పొరేటర్ వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 46వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసిన తర్వాత వచ్చేటువంటి నష్టాలన్నింటినీ కూడా ప్రజలకి వివరించి వారందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలన్నదే మా లక్ష్యం. మరి అందులో భాగంగా ఈరోజు 46వ డివిజన్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గాంధీబొమ్మ సెంటర్లో పాల్గొని అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇందులో సంతకాలు చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు చక్కగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ విచ్చేయడం వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మొదటగా 60,000 అనుకొని తర్వాత 1,00,000కు దాన్ని సవరించుకోవడం కూడా జరిగింది. ఈ రోజుకైతే సుమారుగా 40,000కు పైగా మన సంతకాలు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. ఈ నెల 20వ తారీఖు వరకు కూడా ఈ సంతకాల సేకరణ ఉద్యమం జరుగుతుంది. ఆ రోజుకి నా అభిప్రాయం అయితే 1,00,000కు దాటుతుంది నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి అని మాత్రం ఈ రోజుకున్నటువంటి పరిస్థితి ద్వారా అర్థమవుతా ఉంది. సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నటువంటి వేలూరు మహేష్ గారిని అయితే ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలో 46వ డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క మెడికల్ కాలేజీలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేస్తున్న దిశలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన నగర ఇన్ఛార్జ్ మన పర్వత చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము, ఈరోజు మన పేద ప్రజలు ఎవరైనా కానీ పేద బిడ్డలు మెడికల్ విద్య చదవాలి అంటే వాళ్ళకి అందకుండా విద్యని అందకుండా చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా కుట్ర పని ఈరోజు ప్రైవేట్ అన్ని కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఎప్పుడు కూడా మనం చూస్తున్నాం, గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మనకి 11 కాలేజీలే ఉన్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 కాలేజీలు మనకి తీసుకురావడం జరిగింది. నిజంగా మీ యొక్క మెడికల్ కాలేజీ తీసుకురావాలంటే అది చిన్న పని కాదు. చంద్రబాబు నాయుడు గతంలో ఒక్క కాలేజీ కూడా తీసుకొచ్చిన పరిస్థితి లేదు. అలాంటిది అన్నీ కూడా కాలేజీలన్నీ కూడా 5 కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. అలాగే 5 కాలేజీలు అయితే ప్రారంభం దిశలో ఉన్నాయి. ఇంకొక 5 కాలేజీలు కూడా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ వచ్చేట పూర్తిగా 17 కాలేజీలు కూడా మనము పేద ప్రజలకి మెడికల్ విద్యలు అందించే దాంట్లో ముందుండే వాళ్ళం. కాకుండా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్న దానికి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎవరు కూడా ఒప్పుకోవడం లేదు. అలాగే ఈరోజు మనం ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలకి పిలిపిస్తే ఈరోజు కోటి సంతకాలు కాదు, కనీసం ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాలు 2 కోట్ల సంతకాలుగా, 2 కోట్ల సంతకాలుగా అయ్యే పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చేదానికి ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పి గద్దెనెక్కడమే కానీ ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకునదు. అధికారం ఎక్కిన తర్వాత ప్రతిదీ కూడా ఏది తీసుకున్నా కానీ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ. మేము పొరపాటు చేసాం, ఆ పొరపాటును దిద్దుకోవాలా, ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్ళా సీఎం చేసుకుంటాం అనే ఒక గట్టి దృక్పథంతో మన రాష్ట్ర ప్రజలంతా ఉన్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మన నెల్లూరు నగర 46 డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇన్ఛార్జీలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.